హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చి కాకరకాయ వెల్లుల్లిపాయ పల్లి కారం అండి. చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఈ కాకరకాయలోని చేదు అస్సలు తెలియదండి, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం చిన్నతనం నుంచి ఇలా కొంచెం చేదు లేకుండా చేసి రెగ్యులర్గా పెట్టడం వల్ల. ఈ కాకరకాయ మొత్తం పీల్ చేసి తర్వాత చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. అందులో సాల్ట్, పసుపు వేసుకోవాలండి. అవంతా మనం ఆ ముక్కలన్నిటికీ పట్టేలాగా మనం బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా చేయటం వల్ల అందులోని పసర, చేదు అంతా మొత్తం బయటకు అనేది వచ్చేస్తూ ఉంటుంది. మనం వీటిని బాగా కలుపుకుని 15 to 20 minutes or 30 minutes పక్కన వదిలేసుకోవాలండి. ఈ లోపల మనం వీటికి పట్టించేలాగా మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ధనియాలు వేసుకోవాలండి. ఇందులో ఎండు కొబ్బరి వేసుకోవాలండి. జీలకర్ర వేసుకోవాలి. పల్లీలు అనేది కొంచెం వేపుకుని అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకోవటం వల్ల కొంచెం టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి అసలు పనికిరాదండి, ఎండు కొబ్బరి యూజ్ చేయాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోనే మనం మన కారం తగ్గట్టు మన ఎవరొక వాళ్ళు కారం అనేది వేసుకోవాలండి. 15 to 20 వెల్లుల్లిపాయలు అనేది మనం తీసుకోవాలండి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి వెల్లుల్లిపాయలు అండి, పల్లీలు అవి కొంచెం మనం ఎక్కువ తీసుకోవాలండి. ఇలాగ మిక్సీ చేసుకున్న తర్వాత మనకి ఇలా వస్తుందండి. తర్వాత ఇలాగ మనం ఆ ముక్కలన్నిటిని ఇలా పిండేసుకుని తీసుకోవాలండి. ఒక గిన్నెలోకి మనం ఇలా పిండుకుని తీసుకోవటం వల్ల అందులోని చేదంతా పోతుందండి. పసర అవేమన్నా ఉన్నా మొత్తం అంతా అనేది బయటకు వచ్చేస్తుందండి. సో మనకి ఈ కాకరకాయ అనేది అంత చేదుగా ఉండదండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారు. షుగర్ పేషెంట్స్ వాళ్ళు ఉంటే కనుక కొంచెం చేదు ఉండేలాగే తీసుకోండి. తర్వాత మనం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలండి. మనం పక్కన పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలన్నీ అందులోకి వేసుకోవాలండి. ఒక గరిటె అనేది తీసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలండి. మనకి ఇవి ఆయిల్లో బాగా వేగుతూ ఉండాలండి. మనకి బ్రౌనిష్ కలర్లో అనేవి ఈ ముక్కలు అనేవి వస్తాయండి. ఇంకా బ్రౌన్గా వచ్చినా కూడా పర్వాలేదండి. కొంచెం ఈ కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు ఉంచాలండి. తర్వాత మనం తీసి పెట్టుకున్న ఈ మసాలా అంతా మనం ఇందులోకి వేసుకోవాలండి. ఈ కాకరకాయ ముక్కల్లోకి వంతా వేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకుని బాగా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండటం వల్ల ఆ ముక్కలన్నిటికీ ఆ మసాలా అనేది బాగా పడుతుందండి. కొంచెం మనం ఆయిల్లో ఆ పచ్చివాసన అంతా పోయే వరకు అలా స్టిర్ చేసుకుంటూ ఉండాలండి. తర్వాత ఇందులోకి మనం ఫ్రెష్గా ఉన్న కర్రీ లీవ్స్, కరివేపాకు అనేది తీసుకోవాలండి. తర్వాత మనకి ఫ్రై అనేది ఆయిల్ అంతా అబ్జర్వ్ అయ్యి మనకి ఫ్రై అనేది ప్రిపేర్ అవుతుందండి. మన టేస్టీ అండ్ ఎమ్మీ కాకరకాయ పల్లీ కారం అనేది రెడీ అండి. చాలా బాగుంటుందండి. మనం చేసి పెట్టుకుంటే కనుక 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది ఈ కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం మొత్తం కలుపుకుని తినేయచ్చండి, అంత బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ కాకరకాయ ఫ్రై అనేది వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మేమైతే ట్రై చేసి చూసాము, చాలా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ ద్వారా కామెంట్ చేయండి. కాకరకాయ ఇష్టపడిన వాళ్ళు ఇలా ఫ్రై టైప్లో మనం మసాలా అనేది కలుపుకుని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా వండర్ఫుల్గా ఉంటుందండి. మేమైతే ట్రై చేసి చూసాం, చాలా బాగుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ రెసిపీ. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.